ప్రతి ఒక్క పౌరుడు ప్లాస్టిక్ను నివారించి సమాజ శ్రేయస్సుకు తోడ్పడాలని మార్నింగ్ వాకర్స్ వెంకట్రెడ్డి శ్రీనివాసరావు పేర్కొన్నారు. ఈరోజు అంతర్జాతీయ పర్యావరణ దినోత్సవం సందర్భంగా పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ఐటిఐ మైదానంలో ప్లాస్టిక్ చెత్తను పూర్తిగా ఏరివేశారు. ప్రతి ఒక్కరూ ప్లాస్టిక్ను నివారించి సమాజ శ్రేయస్సుకు తోడ్పడాలంటూ ప్రతి ఒక్కరూ మొక్కలను పెంచాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మార్నింగ్ వాకర్స్ అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
June 5 ప్రతి సంవత్సరము ఇది వరల్డ్ ఎన్విరాన్మెంటల్ డే, తెలుగులో పర్యావరణ దినోత్సవం. ఇది యునైటెడ్ నేషన్స్ కండక్ట్ చేస్తుంది 1972 నుండి 73 నుండి ప్రతి సంవత్సరం కండక్ట్ చేస్తుంది. ఇది ఒక పర్యావరణ అంతర్జాతీయ లెవెల్లో ప్రతి దేశంలో పర్యావరణ ప్రేమికులకు ఇది ఒక దసరా, దీపావళికి ఒక పండుగ, న్యూ ఇయర్ లాగా ఒక పండుగ. సో దీని ఉద్దేశం ఏంటంటే మన పర్యావరణము, మన నిత్యావసరాల గురించి కానీ, మన లైఫ్ స్టైల్ వల్ల కానీ పర్యావరణం మనం డ్యామేజ్ చేస్తున్నాం కాబట్టి దాన్ని కంట్రోల్ చేయడానికి ఇది పెట్టిండ్రు. ప్రతి సంవత్సరం ఒక థీమ్ ఉంటుంది. ఒక సంవత్సరం ప్లాస్టిక్ను అరికట్టాలని, ఈ సంవత్సరము డిజర్టేషన్, డ్రాట్ను ఎట్లా ఓవర్కమ్ చేసేటానికి థీమ్ అది. కానీ ఇక్కడ మన పెద్దపల్లిలో మన వాకర్స్ సంఘము ఆధ్వర్యంలో ఈరోజు మన ఐటీఐ గ్రౌండ్ చాలా అందంగా ఉంది, చాలా బ్యూటిఫుల్ ఉన్నది. కానీ అక్కడక్కడ స్టిల్ ప్లాస్టిక్ బాటిల్స్ కానీ, కవర్లు కానీ, ప్యాకెట్లు కానీ పడేసి ఉన్నాయి. సో అవి మనం అందరం ఒక టోకెన్ ఆఫ్ పర్యావరణానికి, మన భూమికి, ప్రకృతికి మన తరపున కృతజ్ఞత చెప్పడానికి మన వంతుగా ఈరోజు జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్లో మేము ఒక 4-5 బ్యాగులలో మొత్తం ఓన్లీ ప్లాస్టిక్, వేరే చెత్త కాదు, ఓన్లీ ప్లాస్టిక్ తీసి కలెక్ట్ చేసినాము. దీనివల్ల ఇది మేము ఒక చెత్త వాళ్ళకు కానీ మున్సిపాలిటీ వాళ్ళకు కానీ చెప్తే వాళ్ళు తీసుకెళ్తారని అది ఉద్దేశం. అయితే దీనివల్ల ఇంకోటి ఏంటంటే మన అందరి మిత్రులు కూడా, మీరు కూడా మీ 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 కమ్యూనిటీలలో, మీ వాడలలో ప్లాస్టిక్ నుండి అరటి తొక్కు ఉందనుకో, బ్రహ్మాండంగా పాపం మంచిగా ఒక గడ్డిలేయరు, ఒక ఆవునో ఎద్దో ఏదో తింటుంది. ప్లాస్టిక్ను మనం ఏం చేస్తున్నాం, ప్లాస్టిక్ను అన్న పడేసిన అన్నాన్ని కూడా ఒకటే తల్లిస్తున్నాం, అది వేయద్దు. ఓన్లీ ప్లాస్టిక్ను సపరేట్ చేయండి ఇంట్లో కూడా, ఓన్లీ ప్లాస్టిక్ సపరేట్ చేసి చెత్త వాళ్ళకి వేయండి. అది తడి చెత్త, పొడి చెత్త. మళ్ళీ తడి చెత్తలో పొడి చెత్తలో కూడా ఓన్లీ ప్లాస్టిక్, మళ్ళీ పొడి ప్లాస్టిక్ నుండి కట్టెను పెట్టద్దు, ఓన్లీ ప్లాస్టిక్ను పెట్టాలి. ఇది ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్. సో ఫ్యూచర్లో కూడా మన అందరి సహకారంతో మనం ఈ గ్రౌండ్ను క్లీన్గా చేసుకునే బాధ్యత మనది.
రోజు పర్యావరణ దినోత్సవ సందర్భంగా, అంతర్జాతీయ పర్యావరణ దినోత్సవ సందర్భంగా మన ఐటీఐ గ్రౌండ్లో వాకర్ అసోసియేషన్ తరపున, తర్వాత మన శ్రీనివాసరావు గారు తరపున ఆయన ఇచ్చిన పిలుపుని అందుకొని గ్రౌండ్లో ఈరోజు ప్లాస్టిక్ వ్యర్థాలు అనగా గ్లాసులు కానీ, బాటిల్స్ కానీ, తర్వాత ప్లేట్లు కానీ వాటన్నిటినీ ఏరి జమ చేసి పారేయడం కొరకు చేయడమైనది. ఈ శ్రీనివాసరావు గారు ఈరోజు మంచి ప్రోగ్రాము మాకు కండక్ట్ చేసి మనందరికీ అవేర్నెస్ తీసుకొచ్చారు. వారు చెప్పినట్టుగా కరెక్టే, ప్లాస్టిక్ అనేది చాలా డేంజరస్ మన మనుషులకు. తర్వాత అలాగే కాకుండా ప్లాస్టిక్ తీసేయడం కాకుండా తర్వాత చెట్లు కూడా పర్యావరణ దినోత్సవం సందర్భంగా చెట్లు కూడా పెట్టడం చాలా మంచిది. ఇవాళ రేపు ఇప్పుడు ఇవాళ పెట్టిన మొక్క మనకు కొద్ది రోజుల వరకు మనకు అందుబాటులో మనకు అవసరానికి రాకపోయినా కూడా మన భావితరాలకైనా అందుబాటులోకి వస్తుంది. తర్వాత చెట్లు అనేది చాలా చాలా అంటే చాలా ముఖ్యము. ఓ రకంగా అది ఔషధాలకు ఉపయోగపడుతుంది, మరి ఆహార పదార్థాలకు ఉపయోగపడుతుంది, మళ్ళీ చెట్లకు మన పక్షులకు, తర్వాత మనకు నీడనివ్వడానికి తల్లి తర్వాత తల్లి లాంటిది చెట్లు. కాబట్టి మన ఈ పర్యావరణ దినోత్సవ సందర్భంగా మనం ఈ సంవత్సరం చెట్లను ఎక్కువ చెట్లను మనం నాటుదామని నా ఉద్దేశం చెప్తున్నాను.